Rudraksha ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? దేవి భాగవత పురాణం పదకొండవ స్కందంలో మరియు శివ మహాపురాణం లోని విదేశ్వర సంహిత ఇరవై ఐదవ అధ్యయనంలో రుద్రాక్ష యొక్క జననం మరియు ప్రాముఖ్యత గురించి వివరంగా చెప్పబడింది. పురాతన కాలంలో త్రిపుర అనే ఒక శక్తివంతమైన దైత్యుడు బ్రహ్మాండంలో భారీ గందరగోళాన్ని సృష్టించాడు. దేవతలు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆ సమస్యను పరిష్కరించలేకపోయారు. చివరకు వారు పరమశివుడిని ఆశ్రయించారు. శివుడు త్రిపురాసురుని సంహరించడానికి అఘోరాస్త్రం అనే ఒక శక్తివంతమైన ఆయుధాన్ని సృష్టించాలనుకున్నాడు. దీనికోసం ఏళ్ల తరబడి కన్ను మోయకుండా ధ్యానంలో ఉండిపోయాడు. అలా ఆయన కళ్ళ నుంచి రాలిన ఆయాస కన్నీటి బిందువులు భూమిపై విత్తనాలుగా మారాయి. ఆ విత్తనాల నుంచి రుద్రాక్ష చెట్లు పుట్టాయి. రుద్రాక్షలు మొత్తం ముప్పై ఎనిమిది రకాలుగా ఉంటాయి. అయితే అవి ఎన్ని ముఖాలున్నాయో దానిని బట్టి పద్నాలుగు రకాలుగా విభజించబడ్డాయి. ప్రతి రుద్రాక్షలోనూ శివుని ప్రత్యేక శక్తి ఉంటుంది. రుద్రాక్ష ధరించడం వలన పాపాలు నశిస్తాయి మరియు రుద్రాక్ష మాలలో జపం చేయడం వలన కోటి రెట్లు ఫలితం లభిస్తుంది. శివ మహాపురాణం ప్రకారం రుద్రాక్ష మాల లేకుండా భస్మం మరియు త్రిపుండ్ర ధారణ లేదా మహాదేవునిని పూజ చేసిన ఫలితాలు పూర్తిగా లభించవు అని చెప్పబడింది. అందుకే రుద్రాక్షకి అద్భుతమైన